నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో స్కూల్స్ ప్రారంభమవుతూ ఉన్న నేపథ్యంలో వేల మంది కువైటీ ప్రజలు మరియు ప్రవాసులు విదేశాల నుంచి కువైట్కు చేరుకుంటూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కువైట్కు వస్తూ ఉన్న ప్రయాణికులకు కువైట్ అధికారులు కీలక సూచన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే కానీ వేల మంది వస్తూ ఉన్నారని చెప్పేసి, అలాగే మీరు ప్రయాణిస్తూ ఉన్న దేశాలలో ఎయిర్పోర్ట్లలో కావచ్చు, హోటళ్ళలో కావచ్చు, లేకపోతే ఎక్కడైనా సరే కానీ ఫ్రీ వైఫై వాడుతూ ఉంటే కానీ అటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి తెలుపుతూ ఉన్నారు. ఎందుకంటే ఇది ఒకే సమయంలో 200 మంది ఒకే నెట్వర్క్లో చేరవచ్చని చెప్పి హెచ్చరించారు. Kuwait Society for Informational Technology Public Relations and Electronic Media Committee chairman doctor Anwar Al Harbi గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, విదేశాలలోని కొన్ని విమానాశ్రయాలలో వైఫై నెట్వర్క్లను ఉపయోగించకుండా, ముఖ్యంగా ప్రయాణికుల మొబైల్ పరికరాలకు డౌన్లోడ్ చేయబడిన సోషల్ నెట్వర్కింగ్ సైట్ల ద్వారా ఫోటోలు మరియు వీడియో లింకులను స్వీకరించకుండా హెచ్చరించారు. ఈ విమానాశ్రయాలలో ఇటువంటి అనామక నెట్వర్కులను యాక్సెస్ చేయడం ఎలక్ట్రానిక్ మోసాలకు దారితీయవచ్చని చెప్పి ఆయన హెచ్చరించారు. విదేశాలలోని కొన్ని ఎయిర్పోర్ట్లలో తెలియని మూలంలో ఉన్న వైఫై నెట్వర్కులలో చేరడం వల్ల ఏ ప్రయాణికుడైనా సరే భయంకరమైన పరిమాణాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పి హాల్ హెర్బీ గారు హెచ్చరించడం జరిగింది. ఎందుకంటే ఫ్రీ వైఫై నెట్వర్క్ ఏదైతే ఉందో రెండు వైపులా పదును ఉన్న కత్తిగా పరిగణించబడుతూ ఉందని చెప్పేసి, మీరు ఫ్రీ వైఫై వాడుకుంటూ ఉంటే కానీ మీ యొక్క వ్యక్తిగత సమాచారం కానీ, మీ బ్యాంకులో ఉన్న డబ్బు కానీ, లేకపోతే మీకు అవసరమైన సున్నితమైన డాక్యుమెంట్లు కానీ ఏవైతే ఉంటాయో అవి హ్యాకర్ల చేతిలోకి వెళ్తాయని చెప్పేసి, ఫ్రీ వైఫై నెట్వర్క్లు ఎవరైతే వాడుతూ ఉంటారో అటువంటి వారిని టార్గెట్ చేసుకొని హ్యాకర్లు మనం చూసుకుంటే దోచుకుంటూ ఉన్నారని చెప్పేసి, దయచేసి ఫ్రీ వైఫై నెట్వర్క్లు అత్యవసర సమయాలలో మాత్రమే వాడండి అని చెప్పేసి, మిగతా సమయాలలో వాడకపోవడమే మంచిదని చెప్పేసి ఆయన సూచించడం జరిగింది. కాబట్టి కువైట్కు వస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.